Hi viewers, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి టైల్స్ ఎలా వేస్తారు అని తెలుసుకుందాం. ముఖ్యంగా ముఖ్యంగా తెలియని వాళ్ళ కోసం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఒక గదిలో ఫ్లోరింగ్ చేంజ్ చేసిన తర్వాత ఇలా ఇసుక అనేది వేసుకుంటాం. వేసుకున్నాక సిమెంట్ వేసి కలుపుకుని మాలు పాయలు అవి వేసుకుని ఇలా బద్దలాగుతాం. బద్దలాగిన తర్వాత ఫ్రంట్ కార్నర్లో స్టార్ట్ చేస్తాం వర్క్. పీసులు ఏమైనా ఉంటే సైడ్కి పోయి వెళ్ళిపోతాయి. ఇలా స్టార్ట్ చేస్తాం ఎంట్రన్స్కి పెద్ద పీస్ వచ్చేలాగా. టైల్ పెట్టుకున్న తర్వాత గదికి అటువైపు ఇటువైపు చూసుకుంటాం, సరిపోతుందా లేదా అని చెప్పి. చూసుకున్న తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తాం. ఇంకా అన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒండ్రు అనేది వేసుకుంటాం. ఒండ్రు అనేది ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత స్ట్రాంగ్గా ఉంటాయి టైల్స్. ఒండ్రు అనేది వేసుకునేటప్పుడు ఫస్ట్ ఇలా ఒక లేయర్ వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ వేసుకున్న తర్వాత గీతలు పెడతాం తాపీతో, అది చూసారా, అలా గీతలు పెడతాం. ఇలా గీతలు పెట్టడం వల్ల మాల్ అనేది కొంచెం పైకి లెగుస్తుంది. లెగిసిన తర్వాత మళ్ళీ దానిపైన ఒండ్రు అనేది అప్లై చేస్తాం. ఒండ్రు ఇలా వేసిన తర్వాత ఇలా ఎందుకు వే ఇలా ఒండ్రు అనేది అప్లై చేసిన తర్వాత టైల్స్ తీసుకుని హెవీగా వేసుకోవాలి. ఒండ్రు మాత్రం హెవీగా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత గుల్ల లేకుండా ఉంటుంది. అలా వేసుకోవడం వల్ల టైల్స్ కింద గ్యాప్ రావటం, సౌండ్ రావటం అటువంటివి ఏమీ జరగవు. ఇలా ఎందుకు చేస్తారంటే చాలా చోట్ల సౌండ్ వస్తూ ఉంటాయి టైల్స్కి కింద, అది అందరికీ తెలీదు. టైల్స్ తీసుకుని వచ్చి పెట్టుకోవాలి, సమానంగా పెట్టుకోవాలి. ఎడ్జ్లు అవి చూసుకోవాలి, లేదంటే టైల్స్ కార్నర్కి ఎడ్జ్లు తగులుతూ ఉంటాయి. అలా తగలకుండా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత టైల్ని రబ్బర్ హ్యామర్ ఉంటుంది, రబ్బర్ హ్యామర్తో అలా కొట్టాలి. కొట్టిన తర్వాత తర్వాత నెక్స్ట్ టైల్కి మొత్తం ప్రిపేర్ చేసుకుంటాం. చూడండి అవుట్పుట్ ఇలా వస్తుంది.
ఇలా నీట్గా వస్తుంది. టైల్స్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. చిన్న చిన్న పొరపాట్లు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. ఇలా పిల్లర్లు వచ్చే దగ్గర కొలతలు తీసుకుని టైల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక చూసుకోవాలి ఎడ్జ్లు అవి తగలకుండా, లేదంటే ఆ టైల్ విరిగిపోతుంది. చాలామంది అవన్నీ చూసుకోకుండా ఉంటారు, టైల్స్ పగిలిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గది ఎంత చక్కగా ఉంటుందో మీరు చూద్దరు కానీ చూడండి. కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి, చిన్న చిన్న ముక్కలు లాంటివి వెళ్ళి కంటికి తగులుతూ ఉంటాయి. అంటే మేమంటే డైలీ చేస్తాం కనుక మాకు కొంచెం ఇబ్బంది ఉండదు. ఎవరికైనా మాకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది, కానీ తప్పదు, ఇంకా చేస్తూ ఉంటాం. చూసుకోవాలి, టైల్ విరిగిపోకుండా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత చూడండి, పూర్తిగా అయిపోయిన తర్వాత వర్క్ ఇలా ఉంటుంది. ఒకసారి మీరే చూడండి వర్క్ ఎంత చక్కగా ఉందో. ఇలా రావడం కోసం ఇది టోటల్గా six hundred feets two by four tiles మొక్కు పెట్టాం. మొక్కు పెట్టాక ఇలా ఉంది. ఆ మొక్కు క్లీన్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే మొక్కు క్లీన్ చేయరు, తర్వాత అదే వచ్చేస్తుంది సార్, అదే వచ్చేస్తుంది మేడం అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇది టోటల్గా క్లీన్ చేసుకోవాలి. పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టాలి, గ్యాప్స్ ఫిల్ అయ్యేలాగా. క్లీన్ చేశాక ఇలా ఉంటుంది. చాలామంది ఇలా క్లీన్ చేయరు, క్లీన్ చేయకుండానే వదిలేసి వెళ్ళిపోతారు.